Medak జిల్లా చేగుంట మండలం కర్నల్పల్లి గ్రామంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ చైతన్యారెడ్డి పాల్గొని మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల ప్రాణాపాయం ఏర్పడుతుందని హెచ్చరించారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. అలాగే ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకుండా వాహనం నడపరాదని, హెల్మెట్ ధరించడం ద్వారా ప్రమాదాల సమయంలో ప్రాణరక్షణ సాధ్యమవుతుందని తెలిపారు.
మీరు అయినా మీరు హెల్మెట్ పెట్టుకుంటారు. సో మనకి ఏంటంటే ఒక బైక్ యాక్సిడెంట్ అయిందనుకోండి, 90% ఒక వ్యక్తి చనిపోవడం జరిగితే 100% కూడా హెడ్ ఇంజరీ వల్ల చనిపోతారు. సో మీరు హెల్మెట్ యూజ్ చేసిననుకోండి, 100కి 10 మరణాలు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల అయిపోయాయి. లాస్ట్ టైం మా చేగుంటల 40 మంది చనిపోయారు. దాంట్లో 30 మంది హెల్మెట్ పెట్టుకుని 30 మంది బతికిపోయారు. జస్ట్ because of helmet వల్ల చనిపోయారు. పెట్టుకుంటే ప్రాబ్లం ఏంది మరి మీకు? ఫైన్లు పడుతున్నాయి, పడుతూనే ఉన్నారు. పోలీసులు వేధిస్తున్నారు, హెల్మెట్ పెట్టుకుని వెహికల్ ఆపుతున్నారు. అన్ని పరిస్థితులు కానీ ఒక 500 రూపాయలు పెట్టుకొని మనం హెల్మెట్ కొనుక్కుంటున్నాం. సో ఈ రోజు నుంచి మీకు ఇంకొకటి, చాలా మంది కూడా 90% యాక్సిడెంట్ అనేది, టూ వీలర్ యాక్సిడెంట్ 100కి 100% ఒక 90% అయినా కూడా తాగి నడపడం వల్ల జరుగుతుంది. మనం ఒక వ్యక్తి ఉంటాడు, మనమే ఉంటాం, హెల్మెట్ పెట్టుకుంటాం, పర్ఫెక్ట్గా డ్రైవింగ్ చేసుకుంటూ పోతాం మనం. ఎదుటివాడు తాగి నడుపుకుంటూ వస్తాడు. మనం పర్ఫెక్ట్ పోయినా కూడా ఎదుటివాడు ఏంటంటే.